పులుసు కత్తవరా రే, రేవున్నది రెండు దిక్కులు.
ఉంటుందంటే ఈ ప్రభుత్వం ఇట్లనే అవుతుంది మరి.
ఆ, ఏ ప్రభుత్వం ఆదుకుంటుంది?
మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు?
మొన్న అంతకుముందు వచ్చే అక్కడ చెట్టు కింద మీటింగ్ పెట్టా, దారాలు తేలింది మొత్తం.
ఎప్పుడు
ఇక ఇప్పుడు ఇది ఎక్కడ ఒక చిన్న మూల కూర్చున్నా మాత్రం ఈ టైర్ మొత్తం మలుగుతుంది. డబ్బా మొత్తం ఊగుతుంది మా నీ అవ్వ, ఎంత ఉరుకులామన్నా కానీ ఉరక ఉరకత్తలేదు బండి.
బత్తాలు ఎవరై ఈ ముంగడ బత్తాలు.
ఇవి మాయే. హలో మామ, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటిదంటే మన వాటిలో వేసుకోపోతాను మామ ikp కిరాయికి. అంటే మనకి ఇక్కడ మనకు బండ్ల తీరు ఉంటాయి ఇక్కడ మాకు సీరియల్. అంటే ఇక మనకు మా వాటి కాబట్టి నేను వేసుకోపోతాను. మన సీరియల్ ఎప్పుడు వస్తుంది ఇంకోటి మనకు కూడా వస్తుంది. అట్లా నీళ్ళ బట్టును రెండు అరటిపండ్లు అయితే తీసుకొని పోతానా. ఆకలి అవుతుంది మామ గుద్దాల. మనకు అర్జెంట్ ఫోన్ వచ్చింది, అమ్మాళ్ళు ఎత్తా అంటారు. ఇప్పుడు మనం అయితే వెళ్ళిపోదాం. అంటే ఈ బండ్లే మన డబ్బాలు ఏంటంటే పరదలు ఉన్నాయి, మనం నైట్ ఎత్తినాం. మనకి ఏంటంటే మొత్తం ఎకనారాల ఈసారి మాత్రం గుద్దాల లాస్ట్ మామ. మేము మొత్తం ఎంత ఎనభై చిల్లరే అయినాయి అవి. ఈ పరదలు నైట్ అట్లనే వచ్చి ఇక అల్లనే వేసినాం. ఇప్పుడు ఇవి అయితే బయట వేసుకుని అయితే పోదాం. ఇక కట్టుతాడు. ఇక మనం <laughs> ఎట్లుంటుంది అంటే ఇక అంగడి అంగడి ఉంటుంది. ఇది ఎప్పుడు వేసినాం మళ్ళీ ఇప్పుడు అయితే అవసరం వస్తుంది. ఇప్పుడు మనం అయితే వేసుకుని పోదాం దీన్ని. ఇట్లే ఉంటుంది మామని, అవి ఎప్పుడు అవసరం అన్నా అప్పుడే ఉంటుంది. ఇప్పుడు నేను కూడా పరదలు వారదెంగినా మళ్ళీ వచ్చి సెట్ చేసుకోవాలి దాన్ని. ఇక్కడికైతే వచ్చిన మామ, వచ్చేవారికి అయితే ఇక్కడ నేను అసలు వేరే పొలం కాడికి పోయినా. నేను మన ఇక్కడ సీడు ఉంటుంది పక్క పొంటి, ఆడ పోయి కొంచెం పరిగేరిన, ఆడ మిషన్ వస్తుంది అన్నాడు సాయంత్రం. అందుకే నేను వీడియో తీయలేకపోయినా కాంటది ఇట్లా అంతా. ఇక్కడ అమ్మాయి తుడుతుంది. అంటే ఇలా మనకి ఏంటంటే ఇలా మనకు మా డాడీ ప్రెసిడెంట్, ఇలా ప్రెసిడెంట్ అంటే లీడర్ మా ఇలా. ఇక ఇదేంటిది అమాలి పనిలో లీడరు. అట్లా లోడ్ వేసిండు, నేను వచ్చేవారు లోడ్ ఎత్తారు వాళ్ళు. ఇప్పుడు మన బండి అయితే వెనక ఇది ఒక్కటే మామ దమ్ దమ్ అవుతుంది. వెనక వెనక జరపమంటారు ఊకే ముత్తాంత ముత్తాంత. కొంచెం ఇలా బాధలు చెప్తారు మామ. ఒకసారి వీడియో అయితే మొత్తం చూడు, వీళ్ళు ఏమేమి బాధలు చెప్తారో.
మాకు ఈ అమలు పనిలా మాకు టెండర్లు దొరికింది, మాకు ఎండలు కొడుతున్నాయి, మాకు నీళ్ళ కూడా సౌకర్యం లేదు.
ఎండలు బాగా కొడతాను. టెంట్ వేయాలి, ప్రతి బతకడ టెంట్ వేయాలి.
ఆ? ప్రతి ఒక్క బత్తకు ఇట్లా ఊకుంటే ఎదుర్కొంటే చేసుకుంటే ఉండాలి. ఇదంతా మా కథ వేరున్నది, మా పరిస్థితులు వేరున్నాయి.
మా పరిస్థితులు మంచిగా మాకు
మాకు ఈ అంత ఎండల బాగా ఇబ్బంది ఉన్నది. ఈ ఎండల కూడా మాకు ఏమైనా అయినా అనుకో గవర్నమెంట్ ఏది ఇచ్చేది లేదు.
ఏమన్నా అయితే ఓ ఇన్సూరెన్స్ లేదు, ఏం లేదు. గవర్నమెంట్ ఇక్కడైనా సహకరించి ఏమన్నా అయితే ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి గవర్నమెంట్.
ఆ, ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని కూడా మాకు ఎవరి దగ్గరికి వస్తలేరు. మా దగ్గరికి ఈ లీడర్లు లీడర్లే ఇట్లా చేసుకుంటారు. ఆ?
లీడర్ లీడర్ జాగాలనే తిరుగుతారు, మమ్మల్ని పట్టించుకున్నారు.
లీడర్ లీడర్ జాగాలనే కొత్త కొత్త బట్టలు వేసుకొని వాళ్ళు వాళ్ళు వాళ్ళే తిరుగుతారు. మాకు ఏది లేదు.
ఆ ప్రభుత్వం పోతే ఈ ప్రభుత్వం అని ఆదుకుంటుంది అంటే ఈ ప్రభుత్వం ఇట్లనే అవుతుంది మరి.
ఆ? ఆ, ఏ ప్రభుత్వం ఆదుకుంటుంది?
మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు?
మొన్న అంతకుముందు వచ్చే అక్కడ చెట్టు కింద మీటింగ్ పెట్టా అమ్మాలి మీరు అందరూ ఆరు కార్డులు.
ఎప్పుడు ఎక్కడ చెట్టుగా
పెట్టిళ్ళు ఎవరు పెడితే అందరు తినేటోళ్ళే మొబైల్, అంతా మా కట్టం దోసుకునేటోళ్ళే ఉన్నారు,
పెట్టిరు, అందరు తినేటోళ్ళే ఉన్నారు. మా కట్టం దోసుకునేటోళ్ళే ఉండే, మా కాడ దోసుకుని ఉండే ఆదుకుంటారో లేరే.
మమ్మల్ని ఆదుకునేటోళ్ళు లేరు. ఈ ఎండలో మాకు ఏమన్నా అయితే ఓ ఐదు లక్షల ఇన్సూరెన్స్ అన్న గవర్నమెంట్ మాకు వర్తించేటట్టు వెయ్యాలి.
ఈ ఎండల మా ఏ కట్టనేంది కాంటనేంది.
మాకు లేబర్ కార్డులు ఉన్నాయి. మేము ఈ ఎర్రటెండలో వేస్తాను మాకు కరెక్ట్.
ఈ కేసీఆర్ రిటైర్మెంట్ ఇవ్వాలి.
ఇప్పుడు అక్కడ నుంచి ఇటు తీసుకొచ్చిన మా బండిని. మన ఎంత అంటే మన ఎనభై నాలుగు అయినాయి. అంటే మొత్తం మా కాడ ఏంటంటే బండి బండికి నూట యాభై వేయాలి. మళ్ళీ ఎక్కువ ఎత్తి ఏంటంటే మళ్ళీ ఇక లౌడల అంతా పంచాయతీ అవుతుంది. మా ఎనభై నాలుగును ఇంకొకాడ ఇరవై ఇరవై వేసిర్రు, ఇంకొకాడ ఎనభై యాభై నాలుగు ఏమో వేసిర్రు మా. ఇప్పుడు అయితే మనం ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇక ఫ్రెష్ అప్ అయ్యి పోదాం మళ్ళీ, ఎందుకంటే ఈ దుమ్ము ఇప్పటికే గుద్దాల కుడుతుంది, ఆడికి పోతే ఇంకా షేర్ అవుతుంది. ఆడ మిల్లున అయితే బండ్లు అయితే లేవు, అన్లోడ్ అవుతుంది జల్లి మీకు చూపిస్తాం మా. నేను
ఇక పోతానమ్మా నేను అయితే. ఇగో ట్రక్ షీట్ రాసుకున్నా, ఇలా నేను మీకు చూపిస్తా ఎన్ని బత్తాలు వేసిన అనేది. ఇట్లా ఇగో మనకి ఏమి మిల్లు అంటే మనకు అరుణోదయ. ఇగో అన్న రైటింగ్ అంత కొంగలు కొంగలు డాక్టర్ రైటింగ్ రాసింది, ఇది అర్థమవుతలేదు. కానీ ఇగో మన బండి నెంబర్ అన్న, ఇగో మన ఇక్కడ డాడీ పేరు. మనకు ఏంటంటే వెయ్యి పది కదా బత్తాలు. ఇగో మన దాంట్లో మొత్తం నూట యాభై నాలుగు వేసుకున్నాం బత్తాలు. ఇక నువ్వు బ్యాగ్స్ అంటే మనకి కొత్తవి, పాత అంటే ఓల్డ్ బ్యాగ్స్ అని రాస్తాడు. మొత్తం క్వింటల్ అంటే నలభై. ఇది ఆ మిల్లు. ఇగో ఇంకా కూడా రాస్తాడు మా టోటల్ నూట యాభై నాలుగు. మనం అయితే వెళ్ళిపోదాం ఫస్ట్. ఇగో మనం అయితే తాళైతే గట్టి కట్టిస్తున్నాం బందోబస్తు. అంటే మనకి ఇలా మొత్తం ఎంత అంటే ఒక నూట తొంభై రాక వేసుకోపోవచ్చు బత్తాలు. నేను పెనపాసలు వేసుకపోయినా అప్పుడు గట్టిగా బందోబస్తు కట్టుకోవాలి తాళ్ళు. అసలు నేను తాడు గురించి నేను వీడియో తీయలే. మన డబ్బా టైర్ అసలు నాకు భయం ఏంటిదంటే ఇక ఘాటు పెట్టించుకోలేము. ఇంకోటి ఏంటంటే మనకి ఇటు చూపి ఇక నాకు ఇది భయం అవుతుంది, గుద్దాల భయం అవుతుంది. ఇగో ఇది ఏడా వాళ్ళకే తెలియదు ఇది. ఇగో ఇది చూడు దారాలు తేలింది మొత్తం. ఇగో ఇప్పుడు ఇది ఎక్కడ ఒక చిన్న మూల కూర్చున్నా మాత్రం ఈ టైర్ మొత్తం మలుగుతుంది. అంటే మనకు మొత్తం రోడ్డే ఇక్కడ నుంచి మనకు ఎంత అంటే మనకు పదిహేను పదహారు కిలోమీటర్లు వస్తుంది. అంటే ఇవాళ మన ఇల్లు అప్పుడు ఇటుకల్ని అక్కడనే చిన్న పక్క పొంటే ఉంటుంది మిల్లు. కొంచెం మన ఇంజన్ టైర్లో కూడా గాడపలేదు, డబ్బా టైర్లో కూడా. మనం ఈ మిల్లు ఇది అయిపోయిన వల్ల మనం పెట్టించుకున్నాం. అరే కింద లాకేలే లాకు చూడాలి, ఉన్నది ఇంకా లాకులేదు. అంటే అది ఏం కాదు, ఎంటీ బండి ఎత్తేసినప్పుడు అది మీకు అప్పుడు లాగేసుకుంటే ఏం కాదు, ఇప్పుడు అయితే ఏం కాదు. రైట్ మామ మనం వెళ్ళిపోయాం. ఇక గుద్దాలు ఎండ కొడుతుంది.
కొంచెం ఇటువంటి కాడ జాగ్రత్త ఉండాలి మావ, ఎందుకంటే మనకి వెనక పడది. ఆడ వెనక వచ్చేటప్పుడు ఎట్లా వచ్చేది కూడా తెలియదు, ఆడు కొంచెం స్పీడ్ వచ్చేది తెలియదు, స్లో వచ్చేది తెలియదు. అందుకని ఒక పిల్లగాన్ని తెచ్చుకున్నా బండిని కొంచెం రివర్స్ చూడరా అంటే అట్లా మావ. ఎందుకంటే మనం ఇక్కడ మస్తు జాగ్రత్త ఉండాలి. ఇక ఒకటి ఒకటి అయింది అనుకో ఇక మళ్ళీ ఇదంతా పెద్ద పంచాయతీ అవుతుంది.
డబ్బా మొత్తం ఊగుతుంది మా నీ అవ్వ, ఎంత ఉరుకుదామన్నా కానీ ఉరక ఉరకత్తలేదు బండి. మళ్ళీ నేను పోయేది కూడా పదిహేనులోనే పోతాను. గుద్దాలు ఊగుతాను డబ్బా ఇట్లా మొత్తం కింద మీద కొట్టుకుంటాను ఘోరంగా.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ ఇంత లోడ్ ఉన్నప్పుడు రోడ్డు మాత్రం దిగద్దు మా, ఎందుకంటే ఇప్పుడు ఏం కాదు ఎండాకాలం అంటే రోడ్లు కొంచెం గట్టిగా ఉంటాయి. వర్షాకాలం ఏమవుతుంది అంటే కొంచెం పచ్చిగా ఉండి ఒకసారి తట్టికింది అనుకో నీకు బండి అటు వెళ్ళలేదు ఇటు వెళ్ళలేదు. ఇక మళ్ళీ ఇంకొక బండి తెచ్చుడు అవుతుంది, లేకపోతే ఇంకొక ట్రాక్టర్ తెచ్చి మళ్ళీ అల్లా అల్లా లోడ్ చేసుడు అవుతుంది. అట్లా ఇబ్బంది అవుతుంది ఘోరంగా. ఎట్టి పరిస్థితిలో మనం రోడ్డు మాత్రం దిగద్దు. ఇటువంటి అంటే నేను తక్కువ వేసుకున్నా ఇప్పుడు ఏం కాదు, ఒకవేళ బాగా వేసుకుంటే చెప్తానా. దగ్గరికి వచ్చినట్టే మా ఇంకొక ఐదు కిలోమీటర్లు ఉన్నాయి. ఇక గుర్తాలు ఇదే పరిస్థితి అవుతుంది అప్పటి నుంచి, లేకపోతే ఎప్పుడో ఏరుకుంటుంది ఇది వరకు. ఘోరా ఊగుతుంది అసలు డబ్బా ప్రాబ్లం మరి కింద లోపటే నాకు అర్థమవుతలేదు. ఇది అదే మా మిల్లు, ఒకటి కాంట వేసుకుంటాను చూడు. అంటే ఇక్కడ ఈ మిల్లులు ఏంటంటే ఇక్కడనే ఉన్నాయి ఏ బ్రిడ్జి కాంట. కొన్ని వేరే మిల్లులు ఏంటంటే మనకు బయట ఉంటుంది కాంటారు, ఏ బ్రిడ్జి కాంటారు. అక్కడ మనకి ఏంటంటే యాభై వంద ఉంటుంది మామ. ఇక్కడనైతే ఇల్లే, నేను లోపల కూడా చూపిస్తా. అంటే మనూరు బండ్లే వచ్చినాయి ఇక్కడ దాదాపు మొత్తం ఐదు బండ్లే వచ్చినాయి. మన బండి మొత్తం తొంభై తొమ్మిది క్వింటాలు అరవై కిలోలు వచ్చింది మా మనది. అంటే ఫుల్ ఇది మొత్తం. అంటే నేను మీకు మళ్ళీ తర్వాత చూపిస్తా మన ఎంటీ ట్రాక్టర్ ఎంత ఉంటుంది అనేది. మళ్ళీ ఎంటీ వేసుకోవాలి మన లోడ్ అయిపోయిన వాళ్ళే. ఇక్కడ మనకు మళ్ళీ ఏంటంటే ఇక్కడ చెక్కింగ్ ఉంటుంది మా. మళ్ళీ మళ్ళీ నీకు సీకేహెచ్ గుచ్చి మళ్ళీ నీకు మ్యాచర్ చూస్తాడు. ఒకవేళ మ్యాచర్ ఇట్లా ఎక్కువ వచ్చింది అనుకో, అక్కడ మన సెంటర్ అనేది చూసిన కన్నా కన్నా ఇక్కడ మనకు ఎక్కువ వస్తే మనకి ఇక్కడ కటింగ్ ఉంటుంది అన్నట్టు. కిలో సంచి కిలో ఇక వీళ్ళు ఇష్టం, వీళ్ళు ఎంత పెట్టేది కూడా తెలియదు మనకు. అట్లుంటుంది మా వడ్లతో మాత్రం. అంటే ఎండ పోసుకోవాలి, తిప్పలు ఎందుకు మనకు సంచి కిలో అంటే ఏంది మా ఘోరం గుద్దాల వడ్లు పోతాయి. అట్లా నాలుగు రోజులు గట్టిగా ఎండ పోసుకుంటే అయిపోతుంది. నేను మీకు చూపిస్తా అది ఎట్లా కూడా చెక్ చేస్తారు అనేది చూద్దాం లోపల. అంటే మనకు వీళ్ళ పర్మిషన్ ఉండదు మా ఇటువంటి మిల్లులకి వచ్చినప్పుడు మాత్రం. ఓన్లీ ఏంటంటే నీకు బయట వరకే ఉంటుంది పర్మిషన్, లోపల అనేది ఉండదు. అట్లా నేను మస్తు అలా అనుభవ అనుభవించిన ఘోరంగా తెలుసా నేను మిల్లులలో. అంటే మనకు అప్పుడు స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు ఏం చేసిన అంటే ఇట్లా మిల్లులలో అన్నీ పెట్టేది. అత్తాడు అన్న అయితే అత్తాడు మామ, నేను చూపిస్తా.
ముంగల బత్తాలు ఎవలై?
ఇవి
ఈ ముంగల బత్తాలు
మాయే
ఇవి ఇది ఎన్ని కుట్లు, ఇవి ఎన్ని కుట్లు?
మొత్తం ఒకటే కుట్టు.
ఒకటో కుట్ట.
అప్పుడేనా?
ఇది ఆపుడే.
అయ్యో ఎందుకు
ఇది కలర్ వచ్చింది కదా, కలర్ కలర్ రోగం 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 ఇగో.
చిన్ని
ఎవరు ఇవి?
కొండపాక.
ఇప్పుడు అవన్నీ.
ఈ రెండు బండ్ల తర్వాత మనది మా. ఇంతకుముందు మన బండ్లు మా ఊరు బండ్లు పోయినాయి. ఇగో మన బండి ఉన్నది ఇక్కడ సీరియల్. అంటే ప్రతిసారి ఇక్కడికి ఈ మిల్లుకే వస్తాం మేము, ప్రతి పసలు ఈ ఈ మిల్లుకే.
మన బండి అయితే పెట్టినామా పాయింట్కు, వాళ్ళు అయితే అన్లోడ్ చేస్తారు బీహార్ అన్నలు. కానీ వాళ్ళు మస్తు ఘోరంగా క్లోజ్ ఉన్నారు మామ, ఇప్పటి ఇప్పటినే ఘోరంగా ఫ్రెండ్స్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఇది అన్లోడ్ చేసుకోవాలి మామ డబ్బాలు ఉన్న వాటిలో అయితే.
అన్లోడ్ పాయింట్ కాడికి పోదాం మామ. ఎంత లేపని ఒక పది నిమిషాలలో ఏమో అంటే మొత్తం బీహార్ వాళ్ళు మామ. ఇక్కడ మన తెలుగు వాళ్ళు అంతగానం చేయరు, మొత్తం అక్కడికే. ఇప్పుడు మా ఇక్కడ జమ్మికుంటలో ఏంటంటే దాదాపు బీహార్ వాళ్ళే ఉన్నారు ప్రతి మిల్లులో. ఇప్పుడు మన అన్లోడ్ పాయింట్ కాడికి పోయి మన ఎంత వచ్చిందనేది నేను చూపిస్తామా. అప్పుడు మనకు ఇంకొకటి ఏంటి తెలుసా మా, మనకి ట్రక్ షీట్లో కూడా మనకు డబ్బులు వస్తాయి. మనకు దీని దీంట్లో నాకు ఎంత అంటే ఒక వెయ్యి రూపాయలు చిల్లరే వస్తాయి మన గవర్నమెంట్ నుంచి. అంటే మనకి ఇది ఇయ్యరు, అందుకే నేను ఇప్పుడు వీడియో తీస్తాను. ఇది మన అన్ననే తీసుకుంటాడు. రైట్ మామ, ఇక ఇట్లుంటుంది ఇక మిల్లుల పరిస్థితి మాత్రం. ఉంటాను మరి. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసి మర్చిపోకండి మామ. కొంచెం సపోర్ట్ కూడా ఇవ్వండి అట్లా.